ఈ ఆర్థిక సంవత్సరం నుంచి యాంత్రీకరణ పథకం పునరుద్ధరించడం ద్వారా పెద్ద ఎత్తున రాయితీలు ఇచ్చి చిన్న, సన్నకారు రైతులను ప్రోత్సహించనున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. హైదరాబాద్ మాదాపూర్ హైటెక్స్లో 3 రోజుల పాటు జరగనున్న కిసాన్ ఎక్స్పో 2025ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు స్టాళ్లను మంత్రి కలియతిరిగి పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభకు హాజరై వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు రైతులకు దిశానిర్దేశం చేశారు. అనూహ్య వాతావరణ మార్పులు, కూలీల కొరత నేపథ్యంలో కీలక వ్యవసాయంలో యాంత్రీకరణ తప్పనిసరైన దృష్ట్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ పథకం పునః ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తుమ్మల పేర్కొన్నారు.
ఈ సంవత్సరం నుంచి యాంత్రీకరణ పెద్ద ఎత్తున రైతాంగానికి వచ్చేటట్టుగా చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. కాబట్టి ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు ఉపయోగించేటటువంటి వాళ్ళ కష్టం ఆ 2 ఎకరాల్లో 3 ఎకరాల్లో వాళ్ళు సొంతంగా చేసుకునేటటువంటి యంత్రాలని విరివిగా ఇస్తే ఉపయోగపడుతుంది. కాబట్టి ముందుగా చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడేటటువంటి యాంత్రీకరణ వ్యవహారాన్ని పరిశీలించమని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. మా యంత్రాంగం అది కూడా అదే పని మీద ఉన్నారు. తప్పకుండా రాష్ట్ర రైతాంగం ఈ అగ్రిషోనే కాకుండా ఈ యాంత్రీకరణని అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించుకునేటటువంటి రీతిలో మీకు ఏది అవసరం అవుతుందో, ఏ పంటకి ఏ యొక్క యంత్రం అవసరం అవుతుందో వాటినే ప్రభుత్వ పరంగా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. కాబట్టి దయచేసి రైతులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలంగాణ రైతాంగ సోదరి సోదరులందరినీ కోరుతున్నాం.